ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ. వైశాఖ మాసము, వైశాఖ పురాణము. మరి నిన్నట ధర్మవర్ణుడి పితృదేవతల గురించి, వారి ముక్తి గురించి తెలుసుకొంచున్నారు. వారి పెద్దలు బావిలో ఒక చిన్న గడ్డి పరకను పట్టుకొని వేలాడుతూ ఉన్నారు. ఆ గడ్డి పరకను ఎలుక కొరుకుతూ ఉన్నది. ఆ ఎలుకే కాలము. ఈ ధర్మవర్ణుడికి వివాహము కాకపోవటం వలన వారు చాలా బాధలు పడుతున్నారు. తనకి వివాహమైతే వారు ముక్తిని పొందుతారు. దీని గురించి మనం నిన్నటి రోజున తెలుసుకుంటూ మధ్యలో ఆపాము. ఇక ధర్మవర్ణుడు పితృదేవతల మాటలను విని ఆశ్చర్యమును దుఃఖమును పొందిన వాడే ఇట్లు పలికెను. మీ వంశమునకు చెందిన ధర్మవర్ణుడును నేనే. వివాహం చేసుకొనరాదను పనికి మాలిన పట్టుదల కలిగి మిమ్మిట్లు బాధపడునట్లు చేసిన వాడను నేనే. పూర్వము సత్రయాగము జరిగినప్పుడు నారద మహర్షి మానవులకు కలియుగమున గుహ్యావయవము నాలుక అదుపులో ఉండవు, విష్ణుభక్తి ఉండదని చెప్పిన మాటలను బట్టి నేను గుహ్యావయవము అదుపులో ఉండుటకై వివాహమును మానితిని. కలియుగమున పాపభూయిష్టులకు జనుల సాంగత్యము ఇష్టం లేక ద్వీపాంతరమున నివసించుచూ ఉంటిని. ఇప్పటికీ కలియుగము 3 పాదములు గడిచినవి, 4వ పాదమును కూడా చాలా వరకు గడిచినది. నేను మీ బాధ ఎరుగను. మిమ్మిట్లు బాధలకు గురి చేసిన నా జన్మ వ్యర్థము. మీ కులమున పుట్టి మీకు తీర్చవలసిన రుణమును, అంటే సంతానం పొందటాన్ని తీర్చలేకపోతుని. విష్ణువును, పితృదేవతలను, ఋషులను పూజింపవాని జన్మ వ్యర్థము. వాని ఉనికి భూమికే భారము. నేను మీ ఆజ్ఞను పాటించి వివాహమాడుదును. కలి బాధ కలగకుండా, సంసార బాధలు లేకుండా మీ పుత్రుడనై నేను మీకు చేయవలసిన కార్యములను ఆజ్ఞాపింపుండని ప్రార్థించను. ధర్మవర్ణుని పితృదేవతలు వాని మాటలను విని కొంత ఊరటను పొంది, నాయనా, నీ పితృదేవతల పరిస్థితిని చూచితివి కదా. సంతానము లేకపోవుటచే గడ్డి పరకను పట్టుకుని ఎట్లా వేలాడుచున్నామో చూచితివి కదా. విష్ణు కథల యందు రక్తి స్మరణము, సదాచార సంపన్నత కలవారిని కలి పీడింపడు. శ్రీహరి స్వరూపమగు సాలగ్రామ శిలగాని భారతము గాని ఇంటియందు ఉన్నచో కలి వారిని బాధింపడు. వైశాఖ వ్రతము, మాఘ స్నాన వ్రతము, కార్తీక దీపదానము పాటించు వారిని కలి విడుచును.
ప్రతిదినము పాపహరము ముక్తిప్రదమునగు శ్రీహరి కథను విన్నచో కలి వారిని పీడింపడు. వైశ్వద్వేవము, తులసి, గోవు ఉన్న ఇంటిని కలి బాధింపడు. ఇట్టివి లేని చోట ఉండొద్దు. నాయనా, త్వరగా భూలోకమునకు వెళ్ళు. ప్రస్తుతము వైశాఖ మాసము గడుచుచూ ఉన్నది. సూర్యుడు అందరికీ ఉపకారము చేయువలనని మేషరాశి యందు ఉన్నాడు. ఈ నెలలోని 30 తిథులను పుణ్యప్రదములే. ప్రతి తిథి యందు చేసిన పుణ్యము అత్యధిక ఫలమును ఇచ్చును. చైత్ర బహుళ అమావాస్య మానవులకు ముక్తినిచ్చునది, పితృదేవతలకు ప్రియమైనది, విముక్తిని ఇచ్చునది. ఆనాడు పితృదేవతలకు శ్రాద్ధము చేయవలెను. జలపూర్ణముకు కలశమును ఇచ్చి పిండ ప్రదానము చేసినచో గయాక్షేత్రమును చేసిన దానికి కోటి రెట్లు ఫలితమును ఇచ్చును. చైత్ర అమావాస్య నాడు శక్తి లేనిచో కూరతనైన శ్రాద్ధము చేయవచ్చును. ఆనాడు సుగంధ పానకము గల కలశమును దానమి ఇయ్యనివాడు పితృహత్య చేసిన వాడితో సమానము. ఆనాడు చల్లని పానీయమిచ్చి శ్రాద్ధము చేసినచో పితృదేవతలపై అమృత వర్షము కురియును. ఆనాడు కలశదానము అన్నాదులతో శ్రాద్ధము ప్రశస్తము. కావున నీవు త్వరగా వెళ్ళి ఉద కుంభ దానమును శ్రాద్ధమును పిండ ప్రదానమును చేయుము. వివాహమాడి ఉత్తమ సంతానము పొంది పురుషార్థములను పొంది అందరూ సంతోషపెట్టి మునివై నీవు కోరినట్లు ద్వీప సంచారము చేయుము అని వారు చెప్పిరి. ధర్మవర్ణుడును కూడా త్వరగా భూలోకమునకు చేరెను. చైత్ర బహుళ అమావాస్య నాడు ప్రాతకాల స్నానము పితృదేవతలు చెప్పినట్లు జల కలశదానము శ్రాద్ధము మున్నగు వానిని చేసెను. వైశాఖ బహుళ అమావాస్య నాడు ప్రాతకాల స్నానము పితృదేవతలు చెప్పినట్టు జలకలశదానము శ్రాద్ధము మున్నగు వానిని చేసెను. వివాహము చేసుకొని ఉత్తమ సంతానము పొందెను. బహుళ అమావాస్య ప్రశస్తిని వ్యాపింపచేసెను. తుదకు తపమాచరించుటకై గంధమాధవ పర్వతమునకు వెళ్ళెను అని శృతదేవుడు శృతకీర్తికి వివరించెను. ఈ విషయమును నారదుడు అంబరీషునికి తెలియజేసెను. ఇంకా నారద మహాముని అంబరీషునకు వైశాఖ మహిమను ఇంకా వివరించుచూ ఇట్లనెను. శృతదేవుడు శృతకీర్తి మహారాజుతో ఈ విధముగా పలికెను. మహారాజా, వైశాఖ శుద్ధ తృతీయను అక్షయ తృతీయమని అందురు. అందు మిక్కిలి పవిత్రమైనది. ఆనాడు చేసిన పాపము సర్వ పాపహరము, శ్రీహరి పదమును కలిగించును. ఈనాడు దేవతలకు, ఋషులకు, పితృదేవతలకు తర్పణాదులను ఇయ్యవలెను. ఈనాడు చేసిన దానికి విశేష ఫలము కలదు. ఈనాడు శ్రీహరిని పూజించి శ్రీహరిని కథను వినని వారు ముక్తిని పొందుదురు. ఈనాడు చేసిన దానము అక్షయ ఫలమును ఇచ్చును. ఈ తిథి దేవతలకు, ఋషులకు, పితృదేవతలకు ముగ్గురికి తృప్తిని కలిగించును. ఈ తిథికి ఈ మహిమ వచ్చిన కారణమును చెప్పెదము వినుము. పూర్వము ఇంద్రునకు బలిచక్రవర్తితో పాతాళమున యుద్ధమయ్యను. ఇంద్రుడు వానిని జయించి తిరిగి వచ్చుచు భూలోకమును చేరెను. మార్గమును ఉన్న ఉతథ్య మహాముని ఆశ్రమంలోనికి వెళ్ళెను. త్రిలోక సుందరియు గర్భవతియు అగు వాని భార్యను చూచి మోహించెను. ఆమెను బలాత్రముగా అనుభవించెను. ఆమె గర్భమును ఉన్న పిండము ఇంద్రుని వీర్యమును లోనికి రానీయక పాదము అడ్డముగా ఉంచెను. ఇంద్రుడు కోపించి వానిని గ్రుడ్డివాడగుమని శపించెను. వాని శాపమును అనుసరించి మునిపత్ని గర్భము నుండి పుట్టిన బాలుడు దీర్ఘతపుడను వాడు పుట్టుగ్రుడ్డి అయి జన్మించెను. గర్భస్థ పిండముచే అవమానింపబడి శపించిన ఇంద్రుడు మునిపత్నిని బలవంతముగా అనుభవించి ముని చూచినచో శపించునని భయపడి త్వరగా పోవలనని పరిగెత్తెను. వానిని చూచిన మునిశిష్యులు పరిహసించిరి. ఇంద్రుడును సిగ్గుపడి మేరు పర్వత గుహలో దాగుకొనెను. ఇంద్రుడిట్లు మేరు గుహలో దాగినట్లు తెలుసుకొని బలి మున్నగు రాక్షసులు అమరావతిని ఆక్రమించి దేవతలను తరిమిరి. ఏమీ చేయుటకు తోచని దిక్కులేని దేవతలు బృహస్పతిని చేరి ఇంద్రుని విషయము అడిగిరి. బృహస్పతియు దేవతలకు ఇంద్రుని పరిస్థితిని వివరించి ఇంద్రుడు శచీసహితుడై మేరు పర్వత గుహలో ఉన్నాడని చెప్పెను. అప్పుడు వారందరూ మేరు పర్వత గుహను చేరి ఇంద్రుని బహువిధములుగా స్తుతించిరి. బృహస్పతి మొదలగు వారి స్తుతులను విని ఇంద్రుడు సిగ్గుపడుచు వచ్చిన వారికి కనిపించెను. బలి మున్నగు వారు స్వర్గమును ఆక్రమించారని దేవతలందరూ చెప్పిరి. పరస్త్రీ సంగదోషమున నేను అసక్తుడై ఉన్నానని ఇంద్రుడు వారితో చెప్పెను. ఇంద్రుని మాటలను విని బృహస్పతి దేవతలు ఏమి చేయవలయునా అని ఆలోచనలో పడిరి. అప్పుడు బృహస్పతి దేవతలతో ఇట్లనెను: ప్రస్తుతము శ్రీహరికి మిక్కిలి అగు ఇష్టమగు వైశాఖ మాసము గడుచుచూ ఉన్నది. ఈ మాసమున అన్ని తిథులను పుణ్యప్రదములు, శక్తిమంతములు. అందున శుక్లపక్షమునందులి తృతీయ తిథి చాలా శక్తిమంతమైనది. ఆనాడు చేసిన స్నానాదులు ఉత్తమ ఫలమును ఇచ్చును, సర్వ పాపములను పోగొట్టును. కావున ఆనాడు ఇంద్రుని వైశాఖ ధర్మములను ఆచరింపచేసినచో ఇంద్రుని పాపము పోయి పూర్వపు బలము, శక్తి, యుక్తులు మరింతములై వచ్చునని చెప్పెను. అందరూ కలిసి ఇంద్రునిచే అక్షయ తృతీయ నాడు ప్రాతకాల స్నానము, తర్పణాదులు, శ్రీహరి పూజ, కథాశ్రవణము మున్నగు వానిని చేయించిరి. ఇంద్రుడును అక్షయ తృతీయ ప్రభావమున శ్రీహరి కృపచే మిక్కిలి శక్తిమంతుడై దేవతలతో కలిసి బలిని రాక్షసులను తరిమి అమరావతిని గెలుచుకొని ప్రవేశించెను. అప్పుడు దేవతలు యజ్ఞాదుల యందు తమ తమ భాగములను మరలా పొందిరి. మునులను రాక్షస వినాశము వలన నిశ్చింతగా తమ యజ్ఞ భాగములను వేదాధ్యాయనలను కొనసాగించిరి. పితృదేవతలను యథాపూర్వముగా తమ పిండములను పొందిరి. కావున అక్షయ తృతీయ దేవతలకు, మునులకు, పితృదేవతలకు సంతోషమును కలిగించినది అయ్యను. ఈ విధముగా అక్షయ తృతీయ సర్వజీవులకును భుక్తిని ముక్తిని ఇచ్చి సార్థక నామము కలిగి ఉన్నది అని శృతదేవుడు శృతకీర్తికి అక్షయ తృతీయ మహిమను వివరించెను అని నారదుడు అంబరీషునకు వైశాఖ మాస మహిమను వివరించుచూ పలికెను. ఓం తత్సత్. రేపు సునీ మోక్ష ప్రాప్తి గురించి మనం తెలుసుకుందామండి. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ.